Hello guys, welcome back to my channel VANAJA CREATIONS. Video నచ్చితే లైక్ ఇవ్వండి. తంగేడు పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ, బీరాయి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ, గునిగియ పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ, కాకర పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ, కట్లాయి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చంద.